విజయవాడ భవానీపురంలో మహిళను హత్య చేసి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి కాల్వల్లో పడేసిన కేసును పోలీసులు ఛేదించారు. మృతురాలు విజయలక్ష్మి అక్క కుమారుడు సుబ్రహ్మణ్యమే హత్యకు పాల్పడినట్లు పోలీసులు తేల్చారు. నిందితుడు హనుమాన్ సుబ్రహ్మణ్యం, అతడికి సహకరించిన కుమారుణ్ణి అరెస్టు చేశారు. తన కాపురాన్ని చెడగొట్టిందనే కక్షతో పిన్ని విజయలక్ష్మిని సుబ్రహ్మణ్యం హత్య చేసినట్లు పోలీసులు వివరించారు.
ఈ కేసులో ముద్దాయిలను వంకదార హనుమాన్ సుబ్రహ్మణ్యంలను దర్గా ప్లాట్స్ నందు అదుపులో తీసుకుని వారి వద్ద నుండి బంగారు ఆభరణాలు మరియు అట్కిన్సన్ స్కూల్ నందు రోడ్ చివర గల ఖాళీ ప్రదేశంలో 2 కత్తులు మరియు మృతురాలికి సంబంధించిన చీరను స్వాధీనం చేసుకున్నారు. మృతురాలు ముద్దాయి వంకదార హనుమాన్జీ సుబ్రహ్మణ్యంకి పిన్ని వరుస పాత విభేదాల కారణంగా 30/9/2025 తేదీన సాయంత్రం 3:30 గంటల సమయంలో సిట్నగర్లోని వాసవి కళ్యాణ మండపం వద్ద ఉన్న మృతురాల్ని తమ బైక్పై ఎక్కించుకుని ఇంటికి తీసుకువెళ్ళినట్లు, ఇంటిలోని అక్కడ హత్య చేసి మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి వేరువేరు ప్రదేశాల్లో పడవేసి అనంతరం మృతురాలి ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలు తీసుకుని పారిపోయినట్లు తెలిసింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కేసులో A1 ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్యం, అతని భార్య ఇంతకుముందు వేరే కేసులో భార్యను కొట్టిన కేసులో ఉన్నట్లు, దానికి ఈ అమ్మాయి, ఈ చనిపోయిన అమ్మాయి ఇతని కాపురాన్ని విడదీసిందని చెప్పి అది మనసులో పెట్టుకుని ఇది ఈ ఘోరానికి పాల్పడినట్లు మన దర్యాప్తులో తేలింది.